దాదాపు గంగ వెర్రులు ఎత్తినట్టుగా ఆయన ఎన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నారంటే, ఇంకా రెండోది భారతదేశం మీద ఎఫెక్ట్ నిన్న మనం ఒక భాగం మాట్లాడాం. ఆయన గుజరాత్ గురించి, మోదీ గురించి, సెక్యులరిజం గురించి కూడా మాట్లాడారు. మోదీ మొత్తంగా తొలగిస్తున్న జవహర్లాల్ నెహ్రూ గురించి కూడా మాట్లాడారు ఆయన. ఎందుకు మాట్లాడాడు ఆయన అంటే, వెనకబడిన తరగతులు లేకపోతే ప్రజలు కూడా మేల్కొంటారు అని. నెహ్రూ ఆగస్టు 15 రాత్రి స్వాతంత్రోదయం నాడు ఆయన ఒక మాట చెప్పాడు, అప్పటి వరకు అణచివేయబడిన నిద్రాణమై ఉన్న ఒక జాతి మేల్కొంటుంది, మేల్కొన్నప్పుడు భవిష్యత్తుతో సమావేశమవుతుంది. Long years ago we made a tryst with destiny, as the world is asleep India awakes into the dawn of freedom, ఇలా మాట్లాడాడు. ఇవి మాట్లాడాడు నిన్న. అంటే more than one signal, Mamdani New York mayor కావడం అన్న దాంట్లో మోర్ దాన్ వన్ సిగ్నల్, అది మత సామరస్యానికి సంబంధించి, ఆధిపత్య వర్గాలకు సంబంధించి, వామపక్ష భావజాలానికి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద శుభవార్త వామపక్ష రాజకీయాలు లేకపోతే కమ్యూనిస్ట్ భావాలు ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళకు. దీనికి తగినట్టే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఎన్నికల్లో వామపక్షాలు విజయం సాధిస్తున్నాయి. అంటే రెండోసారి 2019లో స్మృతి ఇరానీ విద్యామంత్రిగా ఉన్నప్పటి నుంచి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ అనే చోట ఫ్రమ్ వేర్ సీతారాం ఏచూరి, ప్రకాష్ కరత్ వీళ్ళందరూ చాలామంది, వాళ్ళనే కాదు ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఉన్న చాలామంది జేఎన్యూ అంటేనే చాలా సంతోషపడిపోయి భారతదేశంలో ఉదారవాద భావాలు, ప్రజాస్వామ్య చైతన్యానికి ఒక సంకేతం, మేధా పరిణితి అని భావించే చోట ఏదైనా అటు ఏబీవీపీ బీజేపీ కూటమికి వామపక్ష సంఘాలకు మధ్యలో భారీ ఘర్షణ జరుగుతూ వచ్చింది. పోలీసులు విపరీతంగా